Hai friends, dandalu.
dandalu.
మన వివో షోరూమ్ షోరూమ్ అప్ప ఎక్కడుంటుందంటే మన హొసూరులో వచ్చి గాంధీ సెల్ ఉంది కదా, గాంధీ సెల్ పక్కల పాత శ్రీరామ్ ఫాస్ట్ ఫుడ్ ఉండే హోటల్ చూసింట్రా? ఆ హోటల్కి ఇప్పుడు వచ్చి అమృత సాగర్ అని పేరు మార్చిండారు. ఆ హోటల్కి ఎదురులోనే వివో షోరూమ్ ఉంటుంది. ఈ షోరూమ్ వచ్చి ఈ పొద్దు లేదు, రెండు వేల పన్నెండు సార్ ఏడా
ఏడు.
రెండు వేల ఏడు.
రెండు వేల ఏడు ఇంకా ఇక్కడే ఉంది. మన డైరీ కోట, సూలిగిరి, హొసూరు, అంచెట్టి, కెలమంగళము, తొలి, మధుగన్పల్లి, బేరికే, బాగలూరు ఈ ప్రాంతాలకంతా కంపెనీ షోరూమ్ ఇది. దాని ఇంకా మా కంపెనీ ఐటమ్స్ అంతా ఇక్కడ వస్తూ ఉంటాయి. మీ సర్వీసింగ్ అవంతా మీకు ఇప్పుడు సార్ని అడిగి తెలుసుకుంటాము.
టోటల్ కేబుల్.
సార్ చెప్పండి, ఏమేమి ఆప్షన్లు అంతా ఉన్నాయి?
సార్, ఇది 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 వచ్చి ఈఎంఐ ఆప్షన్ ఉంది. కంపెనీ షోరూమ్ ఇది, ఆథరైజ్ కంపెనీ షోరూమ్.
ఓకే
మన ఏరియాలో ఉండే, హొసూరు ఏరియాలో ఉండే అన్ని షోరూమ్ కి కంపెనీ షోరూమ్ ఇది.
Okay
Original authorise accessories, showroom mobiles అన్ని ఇక్కడ సిక్తుంది.
ఇంకా ఇక్కడ.
సో మనకి మొబైల్, వివో మొబైల్ కావాలనే కస్టమర్ నేరుగా ఇక్కడికి వస్తారంటే ఆఫర్స్ ఉంది. కంపెనీ లైవ్ డెమో చూసి ఎత్తుకొని పోవచ్చు.
ఆహా కంపెనీ లైవ్ డెమో చూపిస్తారు. ఈఎంఐ ఆప్షన్ ఉంది బ్యాంకులకి.
ఈఎంఐ ఆప్షన్
కేబుల్.
మీరు ఇంకోటి నా ఫాలోవర్స్ అని చెప్తే, హాయ్ ఫ్రెండ్ దండాలు ఫాలోవర్స్ అని చెప్తే వాళ్ళు డిస్కౌంట్, స్పెషల్ డిస్కౌంట్ ఇస్తారు మీకు, కన్ఫామ్ గా ఇస్తా ఉన్నారు.
అవును, స్పెషల్ డిస్కౌంట్ కన్ఫర్మ్ గా ఇస్తాం సార్.
ఎలా అంటే మేమంతా తెలుగు చదువుకోండేవాళ్ళు, తెలుగు అంటే అభిమానము, తెలుగు అంటే ప్రాణము. మేమంతా తెలుగే చదివింది కష్టపడి. అప్పట్లో మాకు బస్ సౌకర్యం లేదు, లైన్లో భోజనం లేదు, సీక్ మా తినుకొని, బాలవాడలు అన్నం తినుకొని, ఆ స్కూల్లో ఇచ్చిన ముల్లంగడ్డలు శార తినుకొని ఇప్పుడు ఇంత మాత్రానికి ఈ స్థాయికి వచ్చినాము. దానికి మేము ఆపోజిట్ పాత మర్చలేదు. అదే తర ఊర్లు ఇంకా మీరు వచ్చేటప్పుడు ఇట్లా ఊర్లు ఇంకా వచ్చినామని చెప్పండి, మాకు భలే ఆనందము. మా తెలుగు పల్లెల్లో మా ఊర్లు ఉన్నాయి కదా, మా ఐదు తాలూకాలు మాకు ఉండేది సూలిగిరి, డైనికోట, యాపనపల్లి, హొసూరు, అంచెట్టి. ఈ నా ఐదు తాలూకాలో ఉండేవాళ్ళు మా పల్లెల పరిస్థితి మాకు తెలుసును. మేము చిన్నప్పుడు ఇంకా అక్కడ కొండ కూలీ నాలుగు చేతి బతికిండేది. మా ఊరికి ఇప్పటికి బస్ సౌకర్యం లేదు, కరెంట్ సౌకర్యం లేదు, యానికల బాధ. అట్లా ఊర్లు ఇంకా మీరు తీస్తారంటే మీ ఊరు పేరు చెప్తేనే సార్ చాలా ఆనందము. ఎలా అంటే సార్ కూడా అలసిపల్లి, మన సూలిగిరి దగ్గర అలసిపల్లి వాళ్ళు కూడా ఒక్కొక్క మెట్లు ఇంకానే పైనకి వచ్చి కొద్ది మాత్రం వచ్చిండారు. దాన్ని ఇంకా మీరు ఖండితంగా వచ్చి మన ఫాలోవర్స్ అని చెప్తే మీకు డిస్కౌంట్ కూడా మొబైల్ ఇస్తారప్ప, అన్ని సర్వీస్ పాయింట్లు మీకు చెప్తారు. ఇంకోటి వచ్చినప్పుడు మనూరులో అయితే తెలుగులోనే మాట్లాడండి. నా ఇది మన తెలుగు వాళ్ళు ఆనవాయితీ. మన పుట్టినప్పుడు ఇంకా ఏముందో మన అమ్మ భాష మాట్లాడితే చాలా సంతోషం. మేమంతా తెలుగే చదివినాం, తెలుగు మాట్లాడము. దానికని తమిళ లేదంటే తమిళ రాండా, కన్నడ వాళ్ళు రాండా, అందరి భాషల్ని మర్యాదిస్తాము. అందరూ మాకు అన్నదమ్ములే, అందరూ మా సహోదరులే. మేము మేము ఎప్పటికీ అందరికీ ఆదరించుకొని బతుకుతాము. అది మా మా గడ్డ, మా హొసూరు గడ్డ, మొరసనాడు గడ్డ అంటాము. ఈడొచ్చి మూడు నాలుగు భాషలు చదువుతాము, నాలుగు భాషలు రాస్తాము, నాలుగు భాషలు మాట్లాడతాము. అట్లా గొప్ప సంస్కృతి మాకుంది. జై తెలుగు తల్లి, జై భారత్ మాత. ధన్యవాదాలు సార్.
దండాలు.